జిల్లాలో కేవలం పది రూపాయలతో వైద్యాన్ని అందిస్తూ పేద ప్రజలకు ఇతోధికమైన సేవలు అందిస్తున్న డాక్టర్ కోనంకి శ్రీధర్తో ఈరోజు ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. సార్, పది రూపాయల కేవలం పది రూపాయలతో మీరు వైద్యం అందిస్తున్నారు. పది రూపాయలకు మార్కెట్ టీ కూడా రాదు. అంత తక్కువతో మీరు ఎలా వైద్యాన్ని అందిస్తున్నారు?
అందరికీ నమస్కారం. పది రూపాయలు అనేది నా దృష్టిలో ఈరోజు కూడా బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు డ్ర కండక్టర్తో ఒక రూపాయి లేదంటే బస్సులోంచి దింపించేస్తాడు. రైల్వే స్టేషన్కి వెళ్ళి ఈ రోజుకు రూపాయి లేదంటే టికెట్ కూడా ఇవ్వరు. అంటే పది రూపాయలకు విలువ సమాజంలో ఉంది. మా సంఘం నేపథ్యం సిద్ధాంతంగా వచ్చిన కుటుంబం కాబట్టి వాజ్పేయి గారు పెద్దలు చెప్పిండేది ఏమంటే, విద్యా వైద్యం గిన ప్రజలకు ఇవ్వగలిగితే మిగతాది అవసరమే లేదు అనేది. అందులో సందర్భంగానే పది రూపాయలు అనేది మేము పెట్టాం.
సార్, ఇప్పుడు మీరు డాక్టర్ కోర్స్ ఎక్కడ చదివారు? మీ మీ నేపథ్యం ఏమి? మీ
నేను ఇక్కడే అనంతపురం టౌన్లోనే పుట్టి పెరిగిండేది. నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు శ్రీ విద్యానికేతన్ స్కూల్ గుత్తి రోడ్లోనే చదివాను. మా స్కూల్ ఈ రోజుకి ఉంది. Intermediate by BiPC Bapuji junior college third road, doctor Rajendra Prasad sir గారు మా సార్ గారు ఇప్పటికీ ఉన్నారు. మెడికల్ కాలేజీలో అనుబంధ సంస్థ కస్తూరి ఫిజియోథెరపీ కాలేజీలో two thousand two government seat మొట్టమొదటి బ్యాచ్ అనంతపురంలో. ఈ రోజుకు ఇరవై నాలుగు బ్యాచ్లు వచ్చినాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉండే ఫిజియోథెరపీ డాక్టర్స్ అందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది మంది నా జూనియర్సే.
సార్, మీరు ఇప్పుడు ఈ హాస్పిటల్ ప్రారంభించి ఆరు నెలలు కావస్తుంది కదా, ఇంత ఇంతవరకు ఎంతమందికి వైద్యం చేసి ఉంటారు?
ఇది హాస్పిటల్ ఆగస్టు ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మేము స్థాపన చేశాము. ఈ రోజుకు కొన్ని వందల సంఖ్యలో వేల కుటుంబాలను ఈరోజు మేము వైద్యం చేయగలగడం అంటే వారు మాకు ఇచ్చినటువంటి అవకాశం అని నేను అనుకుంటున్నాను.
ప్రతిరోజు ఓపీకి ఎంతమంది వస్తుంటారు సార్ మన హాస్పిటల్కు?
ఓపీకి దాదాపు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఉదయం ఏడున్నర ఎనిమిది గంటలకు వచ్చి ఉంటారు. కానీ తొమ్మిది గంటలకే, ఎందుకంటే ఇక్కడ రూల్స్ అండ్ రికమెండేషన్స్ ఉండవు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సమానమే. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, సీఏలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సిఐడి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ప్రజా, ఎందుకంటే నొప్పి ముందర అందరూ సమానమే. ప్రధానమంత్రి దగ్గర నుంచి సామాన్య మానవుని వరకు నొప్పి అనేది ఎవరికైనా వస్తుంది. నొప్పి వచ్చినప్పుడు డబ్బు ఉన్నోడు పెద్దదావుల దగ్గర పోతాడు, డబ్బు లేనోడు మా దగ్గరకు వస్తాడు. అది మా విధానం అండి.
మనకు ఎటువంటి ఇప్పుడు ఎముకలకు సంబంధించి ఎటువంటి పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయి సార్ మన హాస్పిటల్లో?
ఓకే, ఇక్కడ మా దగ్గర సంబంధించి ఫిజియోథెరపీకి సంబంధించి అత్యాధునిక వైద్య పరికరాలతో, అదేవిధంగా ఎముకలు నరాలకు సంబంధించి ఎముకలకు అయితే మోకాలు నొప్పి, వెన్ను నొప్పి, కీలు నొప్పి, డిస్క్ బల్జు, అదేవిధంగా నరాలకు సంబంధించి పక్షవాతం అవ్వచ్చు, సెరిబ్రల్ పాల్సీ అవ్వచ్చు, బుద్ధిమాంద్యత అవ్వచ్చు, ఇలా అనేక కేసులు ఈరోజు మా దగ్గరకు వస్తుంటారు. మా దగ్గర పనిచేసే స్టాఫ్ నాతో దగ్గర నుంచి రిసెప్షన్లో ఉండే వాళ్ళు కూడా ఫిజియోథెరపీ డాక్టర్స్ని మేము తీసుకుంటాము. ఎందుకంటే బయట డిగ్రీ చేసిన వాళ్ళని కూడా మేము తీసుకోము. ఎందుకంటే మాదంతా కూడా వైద్య విధానంలో ఉండాలి, వైద్యము అందాలనేది మా పద్ధతి.
భవిష్యత్తులో మీరు మీ ఏ విధంగా హాస్పిటల్ని ముందుకు తీసుకోవాలనుకుంటున్నారు సార్?
భవిష్యత్తులో నేను అనుకోండేది ఏమంటే, ఇది మా సొంత బిల్డింగు, సొంత సంస్థ. ఇందులో ఎటువంటి చందాలు కానీ, దాతలు కానీ, హుండీలు కానీ, ఆర్గనైజేషన్ కానీ, సొసైటీ కానీ, ఫౌండేషన్ కానీ, నాకు తెలిసి ఉన్నటువంటి అన్ని పేర్లు చెప్పాను. నాకు తెలిసి అవన్నీ ఇక్కడ లేవు. అందుకే ఇక్కడ ఎవరు వచ్చినా కూడా, మీకు ఉదాహరణ చెప్తా, సొంత మా అమ్మ తమ్ముడు వచ్చినా కూడా ఐదు గంటలు బయట కూర్చొని వెయిట్ చేశాడు. ఎందుకంటే నొప్పి అనేది ప్రతి తల్లి తొమ్మిది నెలలు మోయాల్సిందే. వీటన్నిటికంటే కూడా పది నెలలు నేనే నడి రోడ్లో యాక్సిడెంట్ అయ్యి ఇరవై ఆరు కుట్లు వేయించుకొని నా మంచం పైన పది నెలల నుంచి నేను నరకం అనుభవించి ఒక చేత్తో యముణ్ణి, ఒక చేత్తో శనీశ్వరుని నేను చూసిన తర్వాత నాకంటే పెద్ద పేషెంట్ అయితే లేడు ఇక్కడ. ఆ ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకుంది.
పది పది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి నరాల సంబంధమైన, ఎముకల సంబంధమైన జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి.
అవును.
దీనిపై మీరు ఇచ్చే, అంటే మామూలుగా ప్రజలకు మీరు ఇచ్చే సలహా ఏమి?
ఇప్పుడు మనం తీసుకుంటే దాదాపు తల్లి గర్భంలో నుంచే కొన్ని స్కానింగ్లో బయటపడుతున్నాయి. ఒకటి, వైద్యం పట్ల అవగాహన ఉండాలి. రెండు, వీలైనంత వరకు జాగ్రత్తలు పాటించాలి. మూడోది, తినే ఆహారపు అలవాట్లు అయితేనేమి, జీవన విధాన శైలి అయితేనేమి, తర్వాత ఫాస్ట్ ఫుడ్స్ కానీ బయట కల్చర్ కానీ తగ్గించుకొని వీలైనంత వరకు పెద్దల పట్ల గౌరవంతో, ఎందుకంటే వైద్యం అనేది ఎక్కడి నుంచి మొదలవుతుందంటే నానమ్మ అమ్మమ్మ దగ్గర వైద్యం మొదలవుతుంది. కానీ ఈరోజు జాయింట్ ఫ్యామిలీలు తగ్గిపోయినాయి, న్యూక్లియర్ ఫ్యామిలీలు పెరిగిపోయినాయి. దానివల్ల ఏమైపోతుంది, మాట్లాడే వాళ్ళు తగ్గిపోయినారు, ఎయిర్ కనెక్టివిటీ పెరిగిపోయింది, but man to man connectivity తగ్గిపోయింది, హ్యూమన్ కనెక్టివిటీ తగ్గిపోయింది, రైల్ కనెక్టివిటీ పెరిగిపోయింది. That's why many patients are lack of suffering lot of disorders especially. అని నేనేం చెప్తానంటే వీలైనంత వరకు మనిషి సంబంధాలు పెంచుకోవాలి. మానవ సంబంధాలు పెరిగినంత కాలము ఆర్థిక సంబంధాల కంటే మానవ సంబంధాలు ఉన్నప్పుడే ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి.
ఎటువంటి ఆహారం తీసుకుంటే మామూలు ఎముకలకు సంబంధమైన వ్యాధులు రాకుండా ఉంటాయి సార్ ప్రజలకు? ఇప్పుడు
ఇంట్లో చేసినటువంటి ఏ ఆహారమైనా కూడా, ఎందుకంటే భారతీయ విధానంలో ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి పెద్దలు మనకు రంగరించి మేళవించి ఏదైతే ఉందో అదే భారతీయత. ఆ భారతీయ సంస్కృతి మన వంటిల్లు, వంటిల్లే ఆయుర్వేదం తల్లి లాంటిది. మాది అల్లోపతి. అల్లోపతి ఎలా ఉంటుంది అంటే కనుక ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువులైనా కూడా తల్లి చేసేది కావచ్చు, అక్క చేసేది కావచ్చు, చెల్లి చేసేది కావచ్చు, హ్యాపీగా తినండి, బయట ఫుడ్ వీలైనంత వరకు తగ్గించండి అని నేను సూచన చేస్తున్నాను.
చాలామంది ఎముకలకు సంబంధించిన వ్యాధి వ్యాధులు అంటూ అంటూనే వేలాది వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఫిజియోథెరపీ
మీరు ఇంత తక్కువతో కేవలం పది రూపాయలకే వైద్యాన్ని అందిస్తున్నారు. మిగతా డాక్టర్లు కూడా మీలాగా కొంచెం తక్కువ ఫీజుతో ప్రజలకు సేవలు అందిస్తే బాగుంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి, ఏ ఇద్దరు వ్యక్తులు ఒకలాగా ఉండరు. మన చేతికి ఐదు వేళ్ళు ఉంటే ఐదు వేళ్ళు సమానంగా ఎప్పుడూ ఉండవు. ఒక తల్లికి నలుగురు పుడితే నలుగురు ఒకలాగా ఉండరు. అదే పద్ధతి ఏ విధంగా ఉంటుందో వైద్యం అనేది కూడా ఎలా ఉంటుందంటే, ఒకటి, చిన్న వయసులోనే నువ్వు ఎక్కువన్నా చూడగలగాలి, లేదా చిన్న వయసులోనే దరిద్రంలో నంబర్ వన్ రావాలా, లేదా కుబేరంలో నంబర్ వన్ రావాలా. ఆ రెండు వచ్చినప్పుడు ఏమవుతుందంటే జీవితంలో నువ్వు తెలుసుకోగలిగేది మంచి చెడు మాత్రమే. కరోనా టైంలో మనం ఏం చూసాం? మన డబ్బులు రాలేదు, మన ఆస్తులు రాలేదు, మన అంతస్తులు రాలేదు, మన భవంతులు రాలేదు. ఈరోజు ఇదే అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో చెస్ట్ వార్డులో కరోనా టైంలో, కోవిడ్ టైంలో నేనే వాలంటీర్గా ఒక రూపాయి తీసుకోకుండా ఆ రోజు పనిచేయడం జరిగింది. ఇండియన్ ఆర్మీ వాళ్ళు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను చేస్తా అంటే దాని ముందర పోలిస్తే ఇది నాకు చిన్నదని నేనే అనుకుంటున్నాను. ఎందుకంటే కరోనా అనేది చాలా పెద్దది. దాని ముందర ఈరోజు నేను వెన్ను నొప్పి, మోకాలు నొప్పి, కీలు నొప్పి ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది చాలా చిన్నది. కరోనానే దాటుకొని వచ్చినటువంటి మనము ఇవన్నీ చేయడంలో తప్పేం లేదు. నా తోటి జూనియర్స్ కూడా నేను ఒకటే ఏం చెప్తానంటే, వైద్యం వ్యాపారం కంటే కూడా వైద్యాన్ని సమాజం పట్ల బాధ్యతతో మెలుగుతూ ముందుకు చేయాలని నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Things. The medicine is one which cures the disease, whatever the method, either by yoga or by therapy or by allopathy or by homeopathy or by naturopathy. These are the things where it is available to cure the, any disease. So I came across this uh, WhatsApp, Doctor Sudhir, uh, about his uh, human service that he's doing. He's attracted by the people by uh, giving only uh, ten rupees fees from the poorest of the poor and fifty rupees for the middle class people. It is a wonderful thing. And uh, after that one, he has not mentioned that they are charging for the uh, treatment, but this treatment is also very less when compared to the other uh, therapeutic hospitals. Like that, he has been initiated by his father's uh, uh, mind and a duty to help the people as he has suffered in the past. Uh, so he wanted to serve the people. I appreciated his sociality work and other things, and I, I got the treatment from since uh, two days. Uh, but it is very difficult to cure the long process. But nerves, once nerves is degenerated, regeneration is very difficult unless it is stimulated by the electronic media or by any physical method or by massage and other things. These are some of the uh, things. In even in naturopathy also, they do so many things to stimulate the nerves and other things. This is one of the way the therapy, the physiotherapy may also helps to cure.
బయట క్లినిక్లకి ఈ సార్ ట్రీట్మెంట్కి ఏం తేడా?
Name is Varshita. I am I am also a physiotherapist. I am I am studying in Kasturi College of Physiotherapy. This is a very important for uh, all cases and all conditions. అంటే దీంట్లో ఏం చేస్తారంటే సర్జరీకి ముందుకి సర్జరీకి తర్వాతకి డిఫరెన్సెస్ అనేది తెలుస్తుంది. కొన్ని కేసెస్లో అయితే అసలు సర్జరీ అవసరం లేకుండా కూడా క్యూర్ చేసేస్తాము. So this is very important for all patients and all conditions also. Thank you.
అంటే బయట ట్రీట్మెంట్కి మీ దగ్గర.
ట్రీట్మెంట్ తేడా ఏంది?
బయట ట్రీట్మెంట్ అంటే వేరే వాళ్ళు ఎక్కువ మెడికేషన్స్ అనేవి యూస్ చేస్తారు. కానీ ఆ మెడికేషన్స్ ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా రావచ్చు. కానీ మేము చేసే ట్రీట్మెంట్ వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, మొత్తం క్యూర్ అయిపోతుంది అన్నమాట.
ఛార్జెస్ ఎంత ఉంటుంది ఇక్కడ మేడం?
ఇక్కడ ఈసారి హాస్పిటల్లో అయితే జస్ట్ ఓన్లీ హండ్రెడ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఛార్జింగ్ ఛార్జ్ ఏం చేయట్లేదు. టోకెన్ టెన్ రూపీస్, ఆ టోకెన్ కూడా టెన్ డేస్ వరకు పర్మిట్ ఉంటుంది.
మిగతా బయట డాక్టర్స్?
నాకు అంత బయట అంటే మ్యాక్సిమం అంకుల్ అంత ఐడియా లేదు, జస్ట్ I'm studying.
మీడియాకి నమస్కారం అండి. సార్ దగ్గరికి నేను టెన్ డేస్ అయింది సయాటికాతో నొప్పితో వస్తున్నాను ఇక్కడికి. అసలు నడవలేకపోయాను నేను, ఈ మెట్లు కూడా ఎక్కలేకపోయాను. అట్లా నా వరకు నేను నా ఒక్కదాన్నే ఉండేది, వంట కూడా చేసుకోలేకపోయేదాన్ని. ఈ టెన్ డేస్ నుంచి నాకు ట్రీట్మెంట్ తీసుకున్నప్పటి నుంచి బాగా చేసుకోగలుగుతున్నాను, బాగా నడవగలుగుతున్నాను. నేను అదే పనిగా జర్నీ చేయాలని నేను నా తొండపాడికి వెళ్ళాను, బస్సులో ఆర్టీసీ బస్సు ఎక్కి నేను హ్యాపీగా ఇంటికి వచ్చాను. వన్ అవర్ కూర్చున్నా కూడా పెయిన్ రాలేదు నాకు. వన్ అవర్ నిలబడుకున్నా కూడా ఇప్పుడు నాకు పెయిన్ రావడం లే, అంత బాగుంది.
ఈడ ఎంత ఛార్జ్ చేస్తారమ్మా?
టెన్ రూపీస్ అండి ఫీజు. ఫస్ట్ రోజు టెన్ రూపీస్ తీసుకుంటారు, ట్రీట్మెంట్కి ఫిఫ్టీ రూపీస్ అంతే. సర్వీస్ చాలా బాగుందండి సార్ది.
మళ్ళీ వారం మరొక డాక్టర్తో మీ ముందుకుంటాం. ఇట్లు కేజే న్యూస్.